Brothers and sisters, welcome to our channel. మనకి first week batch, I mean Koushalam test సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సంబంధించి ఫస్ట్ బ్యాచ్ కంప్లీట్ చేసుకున్నారు. అందులో చాలా మంది టెక్నికల్ ఇష్యూస్ వచ్చినాయి, వాళ్ళు రీషెడ్యూల్ పెట్టుకోవడం జరిగింది. ఆ రీషెడ్యూల్ సంబంధించి ఈ నెల డిసెంబర్ 20 తారీఖు లోపు వాళ్ళకి కూడా మళ్ళీ సెకండ్ టైం ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అది ఫస్ట్ బ్యాచ్కి సంబంధించింది. అలాగే సెకండ్ బ్యాచ్ అంటే డిసెంబర్ 8 నుంచి డిసెంబర్ 12 వరకు ఆ లిస్ట్ విడుదల చేయడం జరిగింది. నేను సాయంత్రం వచ్చిందండి. సెకండ్ వీక్ సంబంధించి బ్యాచ్ ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ కి ఆన్లైన్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళ పేర్లు సచివాలయానికి పంపించబడ్డాయి, గ్రామ వార్డు సచివాలయాలకి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, మీ పేరు వచ్చిందా లేదా తెలుసుకోవాలనుకుంటే మీరు మీ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని కాంటాక్ట్ అయినట్లయితే ఆ ఎక్సెల్ షీట్ లో మీ పేరు వచ్చిందా లేదా కనుక్కోవచ్చు. ఈ వీడియోలో నేను ఆ యొక్క ఏ విధంగా మీరు ఎలాంటి తప్పులు చేయకూడదు. చాలా మంది ఎగ్జామ్ ఎప్పుడు ఎగ్జామ్ ఎప్పుడు అనుకుంటున్నారు, ఎగ్జామ్ రాస్తా ఉన్నారు, మధ్యలో టెర్మినేట్ అయిపోతుంది, అంటే అబార్టెడ్ అయిపోతుంది. అసలు ఎందుకని ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోతుంది, అసలు ఎలాంటి తప్పిదాలు చేయకూడదు అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు ఇది important, after that questions pattern కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? వీలైతే లైక్ చేయండి, కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మనకి సెకండ్ బ్యాచ్ పేర్లు వచ్చినాయండి. ఈ యొక్క డిసెంబర్ 8 నుంచి, అంటే సోమవారం నుంచి, సోమవారం ఆఫ్టర్ నుంచి, I mean సోమవారం మీకు 12 ఆ టైంకి వచ్చినాయి నిన్న. సో ఫస్ట్ మార్నింగ్ ఎవరైతే 11 to 12 batch ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మిస్ అవుతారు. సో కొన్ని జిల్లాలకి ముందుగా వచ్చి ఉంటాయి, 10 లోపు వచ్చి ఉంటే ఓకే. ఆఫ్టర్ that 11 తర్వాత ఎవరికైతే ఎక్సెల్ షీట్ ఫార్వర్డ్ చేశారో మరి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయలేరు కాబట్టి సచివాలయం స్టాఫ్ వాళ్ళు మిస్ అవుతారు, వాళ్ళు రీషెడ్యూల్ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? సో ఎవరైతే ఎగ్జామ్ రాయబోతున్నారో, ఇంతకుముందు చాలా మంది కామెంట్స్లో ఏం పెడుతున్నారో తెలుసా, అన్న ఎగ్జామ్ రాస్తుండగా క్యాన్సిల్ అయిపోయింది, అసలు మాకు సైట్ ఓపెన్ అవ్వట్లేదు, ఒకటి రెండు సార్లు లాగిన్ అయ్యాము, టెర్మినేట్ అయిపోయింది, అంటే ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది, మేము రీషెడ్యూల్ పెట్టుకోవచ్చా? ఎస్, పెట్టుకోవచ్చు. అక్కడ రీషెడ్యూల్ ఆప్షన్ ఉంటుంది. సో విడివిడిగా పెట్టాలండి. కమ్యూనికేషన్ స్కిల్కి సంబంధించి, అలాగే స్కిల్ టెస్ట్ సంబంధించి, అంటే ఇక్కడ మీకు స్కిల్ టెస్ట్ అనేది 45 మినిట్స్, కమ్యూనికేషన్ టెస్ట్ అనేది 15 మినిట్స్, రెండు కూడా విడివిడిగా మీరు రీషెడ్యూల్ పెట్టుకోవాలి. ఏదైనా ఒక టెస్ట్ కంప్లీటెడ్ అని వచ్చిందంటే దాన్ని మీరు రీషెడ్యూల్ పెట్టలేరు. ఎక్స్పైర్డ్ అని వచ్చినా, క్యాన్సిల్ అని వచ్చినా మీరు అక్కడ రీషెడ్యూల్ పెట్టుకోవడానికి కింద ఆప్షన్ ఉంటుంది, అక్కడ దాని కిందే ఉంటుంది. రీషెడ్యూల్ అంటే ఏం లేదు, రీషెడ్యూల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీ డాష్ బోర్డ్ మీకంటూ లాగిన్ ఉంది కదా. మళ్ళీ చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా మెయిల్ పాస్వర్డ్తో లాగిన్ ఉంటుంది. మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 48 అవర్స్ అంటున్నారు, బట్ 48 అవర్స్ ముందు ఎందుకు చేసుకోవాలంటున్నానంటే, ఏదైనా మీరు మీ బ్యాక్గ్రౌండ్ డిగ్రీ ఏదైతే ఉందో అది ఒకవేళ మీకు ఎడ్యుకేషన్ డీటెయిల్స్ తప్పుగా పెడితే వాడు ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అదర్వైజ్ 48 అవర్స్ తర్వాత ఎగ్జామ్ ఇంకా 48 అవర్స్ ఉందనగా మీరు ఎడిట్ చేయలేరు. ఎందుకంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ బీకామ్ వ్యక్తి బీటెక్ అని పెట్టాడు అనుకోండి, పొరపాటున బీటెక్ క్వశ్చన్స్ వస్తాయి, ఎగ్జామ్ ఏం రాస్తాడు? అందుకని 48 అవర్స్ ముందు ప్రొఫైల్ ఎడిట్ చేసుకోవాలి. ఓకేనా? ఓకే, ప్రొఫైల్ ఎడిట్ చేసినప్పుడు, ప్రొఫైల్ మీరు క్రియేట్ చేసుకునేటప్పుడు, రిజిస్టర్ చేసుకునేటప్పుడు ముందు మీకు ఆధార్, తర్వాత మెయిల్, తర్వాత మొబైల్ నెంబర్, ఈ మూడు అడుగుతుందండి. ఫర్ గ్రాడ్యుయేట్స్లోకి వెళ్ళి ముందు ఆధార్ని ఎంటర్ చేయాలి, మెయిల్ ఎంటర్ చేయాలి, అలాగే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత క్రియేట్ అని ఉంటుంది. క్రియేట్ మీద క్లిక్ చేసిన తర్వాత నథింగ్ బట్ కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత మనకి ఓటీపీ అడుగుతుంది. ఈ మెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది, ఆధార్కి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ కూడా కన్ఫర్మ్ చేసిన తర్వాత మనకి పాస్వర్డ్ క్రియేట్ చేయమనుకుంటుంది. మనం ఒక పాస్వర్డ్ 8 డిజిట్ ఆల్ఫా న్యూమరిక్ కోడ్ని క్రియేట్ చేసుకోవాలి. అలా క్రియేట్ చేసుకున్న తర్వాత మన మెయిల్ మనం క్రియేట్ చేసిన పాస్వర్డ్తో మనం లాగిన్ అవుతాం. లాగిన్ అయిన వెంటనే మనకి అక్కడ మనకి ఏ విధంగా వస్తుంది మీకు ఆల్రెడీ మనం చూపించాను. ఈ విధంగా అది పీడిఎఫ్ తీసుకొచ్చాను. ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా మీకు welcome back అని చెప్పేసి వచ్చిన తర్వాత అక్కడ మీ డాష్ బోర్డ్లో profile, jobs, courses, career progression ఉంటుంది, my learnings ఉంటుంది, వ్యూ జాబ్స్ ఉంటుంది, లీడర్ బోర్డు ఉంటుంది. లీడర్ బోర్డులో మీకు ర్యాంక్ ఉంటుంది. ఆ ర్యాంక్ బట్టే మీకు జాబ్స్ ఆఫర్స్ వస్తాయి. ఓకేనండి. ఇక్కడ మీరు మనం చెప్పుకున్నట్టు points very very important. Every day మీ ఏదైతే డాష్ బోర్డ్ ఏదైతే ఉందో అందులో మీరు లాగిన్ అవ్వడం వల్ల ఎవ్రీ డే మీకు 10 పాయింట్స్ యాడ్ అవుతాయి. అదేవిధంగా డైలీ లాగిన్ అవ్వడం వల్ల 10 పాయింట్స్ యాడ్ అవుతాయి. అదేవిధంగా కోర్సు ఏదైతే కోర్సెస్ ఉన్నాయో ఆ కోర్సెస్ కంప్లీట్ చేయడం వల్ల 100 పాయింట్స్ యాడ్ అవుతాయి. ఆ కోర్సెస్లో మీ బిగినర్ అన్న దాన్ని మాత్రం క్లిక్ చేయాలి. ఆ కోర్స్ నేను వీడియో చేస్తానని చెప్పని చేస్తాను. అదేవిధంగా అసెస్మెంట్ ఎగ్జామ్ ఇప్పుడు చూడండి, అసెస్మెంట్స్, కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ సంబంధించి కానీ మిగతా టెస్ట్లు ఉన్నాయి కదా అసెస్మెంట్కి సంబంధించి, skill assessment, skill test, communication test, ఈ రెండు రాయటం వల్ల 150 పాయింట్స్ వస్తాయి. ఓవరాల్గా ఈ పాయింట్స్ని ఎవరైతే చేసి మీకు ఒక ర్యాంక్ ఇస్తారు. ఆ ర్యాంక్ బట్టి మీకు జాబ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే రీషెడ్యూల్ పెట్టుకో రీషెడ్యూల్ పెట్టుకోండి. అలాగే ఎగ్జామ్ రాసేటప్పుడు మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఈ తప్పులు అస్సలు చేయొద్దు. ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు మైక్ ఆన్లో ఉండాలి, వెబ్ క్యామ్ ఆన్లో ఉండాలి, స్క్రీన్ ఫుల్ మోడ్లో ఉండాలి. ఇంతకుముందు లొకేషన్ ఆప్షన్ ఇచ్చాడు, ఫోర్ ఆప్షన్ తీసేశారు. లొకేషన్ ఉండేది, అది ఆప్షన్ తీసేశారు. బట్ క్యాము అలాగే మైక్ ఈ రెండు కూడా అటాచ్ చేశారు, మైక్ క్యాము. సో మీరు సచివాలయంకి వెళ్తే తప్ప మీకు ఆ వెబ్ క్యామ్ కావచ్చు, మైక్ కావచ్చు, మీకు I mean ఏదైతే ఎగ్జామ్ రాయాలో దానికి సంబంధించిన సిస్టమ్ రిక్వైర్మెంట్స్, మనం సిస్టమ్ రిక్వైర్మెంట్స్ అంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మైక్రో ఏదైతే ఉందో మైక్రోఫోన్ సంబంధించి, మైక్ సంబంధించి, అలాగే web cam, micro headset, ఈ రెండు కూడా మనము అక్కడ ఎనేబుల్ చేయాలి. ఆఫ్టర్ that మనం ఎస్కేప్ కొట్టకుండా స్క్రీన్ మొత్తం ఎనేబుల్ చేయాలి. ఇవన్నీ ఎనేబుల్ చేసిన తర్వాత మీకు ప్రజెంట్ బేసిక్ క్వశ్చన్స్ అడుగుతుందండి ఎగ్జామ్లో. బేసిక్ క్వశ్చన్స్ అంటే మరి ఇమీడియట్గా ఆ క్వశ్చన్స్ ఒక 11 క్వశ్చన్స్ ఉన్నాయి, వాటికి కూడా మీకు ఆన్సర్ ఏం పెడితే బాగుంటుందని కూడా చెప్తాను జనరల్గా. సో ఎలా ఉంటుందంటే మీరు ఇమీడియట్గా మీకు జాబ్ ఇస్తే జాయిన్ అయిపోతారా? ఇప్పటికిప్పుడు ఇంటర్వ్యూ కాల్ చేస్తే మీరు 24 అవర్స్ అటెండ్ అవుతారా, లేకపోతే 1 వీక్ పడుతుంది అటెండ్ అవ్వ ఇంటర్వ్యూకి? అలాగే మీకు ఎలాంటి జాబ్స్ ఇంట్రెస్ట్ అంటే టీచింగా, ట్రైనింగా, commerce, business, computer, desktop mode, desktop job, అలా ఏ టైప్ ఆఫ్ జాబ్ మీకు రిక్వైర్మెంట్ ఉంది, ఇలాంటి 11 క్వశ్చన్స్ అడుగుతుంది. వాటిని మీరు ఆన్సర్ చేయాలి. ఆఫ్టర్ that మీకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా ప్రొఫైల్ రిజిస్ట్రేషన్లో చేసేస్తాం. అన్నీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసేసుకున్న తర్వాత, బిఫోర్ ఎగ్జామ్ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అక్కడ మనం వెళ్ళిన తర్వాత మన ఫేస్ తప్ప మల్టిపుల్ ఫేస్ ఏదైతే నా ఫేస్ కాకుండా మిగతా ఫేసెస్ ఎవరైనా కనిపిస్తే ఒక 3 టైమ్స్ వార్నింగ్ చేస్తుంది మీకు. మల్టిపుల్ ఫేస్ కనిపిస్తున్నాడు 3 టైమ్స్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు నేను చూస్తున్నానండి వెబ్ క్యామ్, నేను క్యామ్ తిప్పినా అది క్యాన్సిల్ అయిపోతుంది. లేదు ఎవరైనా ఇందులో చూసినా మీరు క్యామ్ ఒకసారి ఒక ప్లేస్లో పెట్టిన తర్వాత అది మీరు మాత్రమే మనకు కనిపించే విధంగా పెట్టాలి. అది మళ్ళీ మీరు ఎగ్జామ్ రాస్తుండగా దాన్ని ఇలా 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 రిమూవ్ చేయడం, తీసుకొచ్చి సైడ్ని పెట్టడం లాంటివి చేసినా, లేదు మీ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీకు సైడ్ నుంచి ఎవరో ఒకరు చెప్పడానికి ట్రై చేసి ఇలా ఇలా క్వశ్చన్ చదవడం, అసలు ఇక్కడ క్వశ్చన్స్ కనపడతాయి, బయట నుంచి క్వశ్చన్ చదవాలి కదా, అంటే వాళ్ళ దగ్గరికి రావాలి కదా. అప్పుడు అది చూస్తున్నప్పుడు ఆటోమేటిక్గా క్యామ్ డిటెక్ట్ చేస్తుంది ఫేస్ని, చేసి ఆటోమేటిక్గా అబార్టెడ్ అంటది. అబార్టెడ్ అంటే మీ ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది. రీషెడ్యూల్ పెట్టుకునే అవకాశం ఉంటుంది, బట్ అంత దాకా ఎందుకు వెళ్ళాలి? అలాగే అన్న రఫ్ వర్క్ చేసుకోవచ్చా అని చాలా మంది అడుగుతున్నారు. ఎస్, రఫ్ వర్క్ చేసుకోవచ్చు, బట్ మీరు ఫేస్ మాత్రం డౌన్ చేయకుండా చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉందనుకోండి, ఇలా క్వశ్చన్ చూసుకోవటం, ఇలా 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 జస్ట్ ఫేస్ ఉండకూడదు, బట్ I మాత్రమే, ఐ మూమెంట్ మాత్రమే కనబడాలి తప్ప. అలాగే మీకు కనిపిస్తుంది కూడా ఏంటి, మీరు ఏ రఫ్ వర్క్ చేస్తున్నారు, ఫోన్లో చాట్ జీపీటీని అడిగితే ఆన్సర్స్ ఇచ్చేస్తుంది కదా. సో అలాంటి ఫ్రాడ్ జరగకుండా ట్రాన్స్పరెన్సీ ఎగ్జామ్ జరగాలని చెప్పేసి మీకు అక్కడ కెమెరా పెట్టారు. అలాగే హెడ్సెట్ కూడా మీరు వాయిస్ ఇవ్వాలి కాబట్టి రిమైనింగ్ 15 మినిట్స్లో మీకు 3 క్వశ్చన్స్ ఒక 30 సెకండ్స్ మీరు వాయిస్ ఇవ్వాలి. And describe yourself, describe your activities, describe your own village culture ఇలా అడుగుతుంది. దానికి సంబంధించి మినిమం 30 సెకండ్స్ మీరు ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వస్తుంది. సో ఇప్పుడు విషయం అంతా ఎక్కడ జరుగుతుందంటే టెక్నికల్ ఇష్యూస్ మీద జరుగుతూ ఉంది. ఎగ్జామ్ రాయడానికి కంటే ఎగ్జామ్ ఎందుకు క్యాన్సిల్ అవుతుంది, ఎగ్జామ్ మనం ప్రాపర్గా ఎలా అటెంప్ట్ చేయగలగాలి. మళ్ళీ చెప్తున్నా, రీషెడ్యూల్ పెట్టుకున్న వారికి నెల 20వ తారీఖు లోపు, అలాగే ఆల్రెడీ ఎగ్జామ్ రాసేసారు కదా, వాళ్ళు మళ్ళీ ఎగ్జామ్ రాసుకోవాలనుకుంటే 90 డేస్ అంటే ఎవ్రీ 3 మంత్స్కి మళ్ళీ అసెస్మెంట్ రాసుకోవచ్చు. మీ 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 మెయిల్ మీ పాస్వర్డ్తో మీరు కౌశలం రిజిస్ట్రేషన్లోకి వెళ్ళి గ్రాడ్యుయేట్స్లోకి వెళ్ళి మీరు ఉంటారు కాబట్టి ఆల్రెడీ లాగిన్ లేకపోతే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, లాగిన్ డైరెక్ట్ లాగిన్ అయిపోతారు మెయిల్ పాస్వర్డ్తో. అప్పుడు మీ డాష్ బోర్డ్ వస్తుంది, డాష్ బోర్డ్లో మీకు అన్ని కోర్సెస్ కనిపిస్తాయి, మీ లీడర్ బోర్డ్ కనిపిస్తుంది, లెర్నింగ్ యాక్టివిటీస్ కనిపిస్తాయి, ఆపర్చునిటీస్ కనిపిస్తాయి, ఇవన్నీ కూడా మీకు డాష్ బోర్డ్లో కనిపిస్తాయి. సో ఈ విధంగా మళ్ళీ చెప్తున్నాను, మీరు మల్టిపుల్ ఫేసెస్ని కనిపించడం వల్ల కానీ కెమెరా మూవ్ చేయడం వల్ల కానీ, ఫస్ట్ కెమెరా మూవ్ చేయొద్దు. మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు వేరే ఫేస్ కనిపించకూడదు కెమెరాలో. అలాగే మీరు సిస్టమ్ కీప్యాడ్లో ఏదైతే కీబోర్డ్ ఉందో కీబోర్డ్ దగ్గర ఎస్కేప్ కొట్టకూడదు, ఓకేనా. అలాగే మీరు రఫ్ వర్క్ చేస్తుంటే మీ ఐ మూమెంట్ తప్ప మీ ఫేస్ ఎలా ఎలా డౌన్ చేయకూడదు, ఇవన్నీ కూడా సెట్ చేసుకోండి, ఓకేనండి. సో అలాగే ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా పవర్ ఎగ్జామ్ రాస్తుంటే పవర్ అయిపోతే వైఫై ఆగిపోతుంది, అలా లేకుండా చూసుకోండి. మీకు అర్థమవుతుందా? ఓకే, అందరూ బాగుంది, అందరికీ మంచి జరగాలి. జై హింద్.